మున్సిపల్ కౌన్సిల్ కాలపరిమితి పూర్తయిన తర్వాత ప్రతి నెలకు రెండు నెలలకు ఒకసారి రివ్యూ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లను పిలిపించుకొని రివ్యూ చేయడం జరిగింది. వర్షాకాలంలో విపరీతమైన వర్షాలతోటి కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులే మహబూబ్నగర్ పట్టణానికి వచ్చినాయి. అయినా కూడా డే టు డే మానిటరింగ్ చేసుకుంటూ గత రెండు మూడు సంవత్సరాలతో పోలిస్తే ప్రజలకు ఎక్కువ ఇబ్బంది కలగకుండా మొత్తం కూడా మున్సిపల్ సిబ్బంది కూడా గ్రౌండ్ మీద ఉండి పనిచేసిండ్రు. గతంలో కంటే ఎక్కువ వర్షపాతం పడ్డప్పటికీ గతంలో కంటే మినిమం ఎఫెక్ట్ తోటి ఈ వర్షాకాలం మనము దాటేయగలిగినాం. డ్రైన్స్ నిర్మాణం కావచ్చు, పెద్ద చెరువులోకి ఎక్కువ నీళ్లు రాకుండా డైవర్ట్ చేయడం కావచ్చు, డైలీ మానిటరింగ్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అయితే వాటర్ సప్లై విషయంలో పోయిన నెల నాగసాల దగ్గర పంపింగ్ ప్రాబ్లం తోటి ఒక నాలుగైదు రోజులు ఇబ్బంది పడడం జరిగింది. దాన్ని ఆగమేఘాల మీద దాన్ని రిపేర్ చేసి అక్కడి నుంచి వచ్చే వాటర్ సప్లైని స్టెబిలైజ్ చేసుకోగలిగినాం. కానీ ఈ మధ్యన రంగారెడ్డిగూడెం నుంచి వచ్చే వాటర్ సప్లై అక్కడ పైపులు పగిలిపోవడంతో ఆ పైపులు కూడా భూమికి చాలా కిందగా అప్పుడు లోతుగా ఆ పైప్ లైన్స్ వేసిండ్రు. ఆ పైప్ లైన్స్ కూడా చాలా పాతబడ్డాయి. అప్పుడు పనిచేసిన మరి ఎవరు పని చేసినారో ఎప్పుడు పని చేసినారో తెలియదు, కానీ ఆ పని కూడా నాసిరకమైన పని చేసినట్టుగా పైప్ లైన్ తవ్వినప్పుడు కనబడ్డది. జాయింట్ సరిగ్గా లేకపోవడము, లీకేజెస్ కావడము, వాటిని కూడా వ్యయ ప్రయాసాలకు వచ్చి రెక్టిఫై చేసినాము. ఇప్పుడు వాటర్ సప్లైకి ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. అయితే మహబూబ్ నగర్ పట్టణానికి ఒక ప్రమాదం కూడా పొంచి ఉంది. గతంలో వేసిన పైప్ లైన్లు కావచ్చు, గతంలో వేసిన ఎస్టిమేట్లు కావచ్చు, అంచనాలు తప్పినాయి. అందుకే శాశ్వతంగా మన నీటి ఎద్దడి తీర్చాలని చెప్పి ఆగ్మెంటేషన్ వర్క్స్ తోటి ఒక రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. గతంలో నేను మీడియా ద్వారా చెప్పిన దానికి టెండర్ కూడా అయ్యింది. మొత్తం కూడా మనకు భవిష్యత్ అవసరాలకు సంబంధించి కొత్త పైప్ లైన్లు వేయడము, కొత్త ఓహెచ్ఎస్ఆర్లో నిర్మాణం చేయడము, ఎక్కడైతే మనకు షార్టేజ్ వస్తుందో అక్కడ అడిక్వేట్ వాటర్ సప్లై ఉండడానికి కోసం అడిషనల్ పైప్ లైన్ నెట్వర్క్ను ఏర్పాటు చేయడం, వీటన్నిటిని కూడా తయారు చేయించి డిపిఆర్ తయారు చేయించి టెండర్కు పెట్టడం జరిగింది.
రాబోయే కొన్ని నెలల కాలంలో ఆ పని మొదలై ఒక సంవత్సరం సంవత్సరంన్నరలో పూర్తి అవుతుంది. అది పూర్తి అయినాక ఖచ్చితంగా మహబూబ్నగర్ పట్టణానికి కావాల్సిన పూర్తి వాటర్ సప్లై కూడా వస్తుంది మనకు. దాదాపు ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా డిజైన్ చేయడం జరిగింది. అయితే మధ్య మధ్యలో కొన్ని అవాంతరాలు వస్తున్నాయి కాబట్టి వాటిని ఎంత స్పీడ్గా మనం ఓవర్కమ్ అవుతాము అని చెప్పి ఈరోజు ఇంజనీర్లతోటి అధికారులతోటి రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా సడన్గా పైప్ లైన్లు బస్ట్ అయిపోయి లీకేజెస్ అయిపోతే ఎమర్జెన్సీ వాటర్ సప్లై ఎట్లా రిస్టోర్ చేయాలి అన్న అంశం మాట్లాడడం జరిగింది. మనకు మొత్తం ఎన్ని ట్యాంకర్స్ ఉన్నాయి, అడిషనల్గా ఎన్ని ట్యాంకర్స్ పెట్టుకోవాలి, వీటి మీద కూడా చర్చ జరిగింది. సో ఇంకో సూచన నేను చేసింది ఏంటంటే, మనకు ఒకటే ఫిల్లింగ్ పాయింట్ ఉంది ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గర. అట్లా కాకుండా కాలక్రమేణా మనం నగరానికి నాలుగు వైపులా కూడా మనం ఫిల్లింగ్ పాయింట్స్ పెట్టుకుంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే ఏ పార్ట్ ఏ ఎక్కడ ఏ ప్రాంతానికైతే మనకి ఇబ్బంది ఉంటుందో ఆ ప్రాంతానికి దగ్గరలో ఉన్న ఫిల్లింగ్ పాయింట్ నుంచి ఆ ట్యాంకర్ సర్వీస్ను మనం తొందరగా ప్రజల దగ్గరికి పంపించవచ్చు అన్న ఆలోచన చేసినాం. దానికి మొట్టమొదటిగా ఆ వీరన్నపేట ప్రాంతానికి ఉపయోగపడేటట్టుగా అక్కడ కూడా ఒక ఫిల్లింగ్ పాయింట్ పెట్టాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఒక పవర్ బోర్ వేసి అక్కడ స్టోరేజ్ ట్యాంక్ పెట్టి అక్కడ నాలుగైదు ట్యాంకర్లు ఎప్పుడు రెడీగా పెట్టుకుంటే ఆ ప్రాంతంలో రైల్వే ట్రాక్ అవతల ఉన్న ప్రాంతాల్లో నీటి ఎద్దడి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా సప్లై చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పి ఈరోజు దానికి కూడా ప్రణాళికలు ప్లానింగ్ చేయమని చెప్పినాం. ముఖ్యంగా ప్రతి నెలకోసారి కూడా రివ్యూ తీసుకుంటాం. నేనే కాదు, స్పెషల్ ఆఫీసర్గా ఉన్న అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా శాయశక్తుల ఉన్న లిమిటెడ్ వనరులతోటి వాళ్ళకున్న అన్ని సమస్యలను కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సిబ్బంది కూడా ఆ రకంగానే పనిచేయాలని చెప్పి వాళ్ళని కూడా కోరడం జరిగింది. డెవలప్మెంట్ పనులు కూడా చాలా వరకు గ్రౌండింగ్ అయినాయి. సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజెస్ కావచ్చు, అలాగే మినరల్ వాటర్ ప్లాంట్స్ కావచ్చు, ఎక్కడెక్కడైతే వాటర్ లేదో, తర్వాత షెడ్స్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కావచ్చు, ఇటువంటివన్నీ కూడా మనం ప్రపోజ్ చేసినాము, శాంక్షన్ చేసి వాటిని గ్రౌండింగ్ కూడా చేస్తూ ఉన్నాం. బిల్స్ కూడా కొన్ని ఇంకా పేమెంట్ కొన్ని రాలేదు. వాటిని కూడా భట్టి విక్రమార్క గారు deputy prime minister, deputy C M గారితో కూడా మాట్లాడడం జరిగింది. అవి కూడా త్వరలోనే ఆ బిల్స్ కూడా రిలీజ్ చేస్తాం. తర్వాత మున్సిపాలిటీకి రావాల్సిన కొత్తగా ప్రపోజల్స్ పెట్టుకున్నాం ఒక ముప్పై కోట్లది ఎమర్జెన్సీ వర్క్స్ లేదా కొత్తగా వచ్చిన కాలనీస్లో మినిమం రోడ్స్ డ్రైన్ కోసం కూడా ఎస్టిమేషన్ తీసుకొని పంపించడం జరిగింది. వాటిని కూడా ఒక థర్టీ క్రోర్స్ శాంక్షన్ చేస్తాము ఎమర్జెన్సీ వర్క్స్ కింద అని కూడా చెప్పడం జరిగింది. వాటి గురించి కూడా చర్చ చేసినాం. మొత్తానికి నేను మహబూబ్నగర్ పట్టణ ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎప్పుడైనా అవాంతర పరిస్థితులు వచ్చి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే వీలైనంత త్వరగా వాటిని సాల్వ్ చేసే ప్రయత్నం మేము కానీ అధికారులు కానీ సిబ్బంది కానీ చేస్తూ ఉన్నారు. చిన్నగా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఓపికగా ఉండమని చెప్తా ఉన్నా. ఖచ్చితంగా గతంలో కంటే కూడా మెరుగైన సర్వీసెస్ ఇవ్వడానికి మేమందరం కూడా ఉన్నాం. మీకు ఏ కంప్లైంట్స్ ఉన్నా కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి మనం పెట్టుకున్నాం, దానికి మీరు డైరెక్ట్గా ఫోన్ చేయండి. మళ్ళీ ఈరోజు సూచించడం జరిగింది, ఏ కంప్లైంట్ మీ దగ్గరకు వచ్చినా, ఏ రిప్రజెంటేషన్ మీ దగ్గరకు వచ్చినా వాటిని ప్రాపర్గా ఫైల్ చేయండి. ప్రతి వన్ మంత్కు టూ మంత్స్కి ఒకసారి యాక్షన్ టేకన్ రిపోర్ట్తో సహా నాకో కాపీ, కలెక్టర్ గారికి కాపీ ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. అంటే జవాబుదారీతనం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్లో కూడా ఉండాలి. అది ప్రజాప్రతినిధులకు కావచ్చు, అధికారులకు కావచ్చు. కాబట్టి ఆ జవాబుదారీతనాన్ని పెంపొందించడానికి వీలైన అన్ని చర్యలు కూడా తీసుకోమని చెప్పి నేను కమిషనర్ గారికి చెప్పడం జరిగింది.
మొత్తానికి ముఖ్యంగా మహబూబ్నగర్ మున్సిపాలిటీలో అధికారుల మధ్య సమన్వయం లేదు. అదేవిధంగా ఏదైతే మున్సిపల్ ఇంజనీరింగ్ సీటు కూడా ఖాళీ అయి చాలా రోజులు అవుతుంది. ఆ సీటు ఖాళీ చేసే అది భర్తీ చేసే ప్రక్రియ ఏమైనా కొనసాగుతుంది?
ఇప్పుడు దీంట్లో ఇది మనకు ఒక్క మహబూబ్ నగర్ పట్టణానికి పరిమితం కాదు. యాక్చువల్గా ఈ రెండు సంవత్సరాల్లో చాలామంది రిటైర్మెంట్స్ ఉండే, సో దానికి తగ్గట్టుగా రిక్రూట్మెంట్ కూడా మనం చేసినాం. అయితే ఇంకా రిక్రూట్మెంట్ కావాల్సిన అవసరం ఉంది. ఎక్కువ రిటైర్మెంట్స్ అయినాయి ఈ టూ ఇయర్స్లో. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రిటైర్మెంట్ అయ్యే వాళ్ళందరినీ కూడా ఏజ్ లిమిట్ పెంచడంతో అవన్నీ కూడా ఒకటేసారి ఇప్పుడు ఈ రిటైర్మెంట్ సంఖ్య పెరిగింది. చాలా ప్రాంతాల్లో సీనియర్ మోస్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా రిటైర్ అయిపోతూ ఉన్నారు. సో వాళ్ళని భర్తీ చేయడానికి మనం group one, group two, group three exams పెడతా ఉన్నాం. కొన్ని సందర్భాల్లో కోర్టులలో కూడా కేసులు పడడంతో ఆ నియామక ప్రక్రియ ఆలస్యమైంది. కానీ ఇప్పుడు కోర్టు కూడా కేసులు కొట్టేయడంతో గ్రూప్ వన్ ఫలితాలు మనం ఇవ్వడం జరిగింది. అట్లనే రేపు గ్రూప్ టూ ఫలితాలు, ఆ తర్వాత మళ్ళీ కొత్త ఎగ్జామ్స్ పెట్టడం, ఇవన్నీ కూడా వేగంగా చేస్తూ ఉన్నాం. రాబోయే ఆరు నెలల కాలంలో వేకెన్సీస్ అన్నీ కూడా భర్తీ చేసుకుంటాం. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము వాగ్దానం చేసినాం కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వీలైతే రాబోయే రోజుల్లో అవుట్సోర్సింగ్లో కూడా ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ను పూర్తి చేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సమన్వయ లోపం వాస్తవంగా ఎక్కడా లేదు. నేను కూడా అధికారులతో మాట్లాడుతూ ఉన్నా. అన్ని డిపార్ట్మెంట్స్ను కోఆర్డినేట్ చేసుకోమని చెప్పి కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్గా ఉన్న అడిషనల్ కలెక్టర్ గారు కూడా పీరియాడిక్ రివ్యూ తీసుకుంటా ఉన్నారు. అంటే ఒక రివ్యూ వారు తీసుకుంటా ఉన్నారు, ఒక రివ్యూ నేను తీసుకుంటా ఉన్నా. దాని తర్వాత అందరు కలిసి కలెక్టరు నేను కలిసి మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ను జిల్లా కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో ఉన్న అన్ని విభాగాలు రివ్యూ తీసుకుంటున్నప్పుడు మున్సిపల్ విభాగం కూడా దాంట్లో ఒక పార్ట్ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా మళ్ళీ రివ్యూ జరుగుతుంది. అంటే ప్రతి మంత్కు ఏదో ఒక రివ్యూ ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా లోటుపాట్లు వచ్చినా లేదా ఎక్కడైనా సమన్వయ లోపం ఏదైనా ఉన్నట్టు అనిపించినా మా దృష్టికి తీసుకొస్తే వాటిని సత్వరం వాటిని నివారించే ప్రయత్నం చేస్తాం.
సెంట్రల్ లైటింగ్ సంబంధించి చాలా రోజులుగా ఏజెన్సీ సమయం గడిచిపోయింది, కానీ అక్కడ మెయింటెనెన్స్ లేదు. చాలా కాలనీలు కూడా చీకట్లో ఉన్నాయి. దానికి సంబంధించి ఏమైనా రివ్యూ చేశారు?
దానికోసమే ఇప్పుడు పాత ఏజెన్సీ అయితే ఉందో వాళ్ళ టర్మ్ అయిపోయింది. ఇప్పుడు అందుకే మున్సిపాలిటీ దాన్ని టేకప్ చేస్తూ ఉంది. ఇప్పుడే రివ్యూ చేసి ఎక్కడెక్కడైతే మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా దివాళీ పండుగ వచ్చే లోపల కూడా మొత్తం కూడా ఫిక్స్ చేయమని చెప్పడం జరిగింది. దానికి ఒక కార్యాచరణ వాళ్ళు తయారు చేసుకుంటా ఉన్నారు. ఆ ప్రకారంగా మెటీరియల్ కూడా తెప్పించుకోవడం జరిగింది. ఈ రేపటి నుంచి ఆ పని మొదలు పెడతారు.
రేపు బంధుకు ఎట్లాంటి?
కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ఉంది బంద్కు. పీసీ ప్రెసిడెంట్ గారు కూడా చెప్పడం జరిగింది, మేము వీలైనన్ని అన్ని దారుల్లో కూడా B C forty two percent reservation బిల్లును ప్రజల ముందుకు తీసుకురావాలి, దాని ద్వారా ఎలక్షన్స్కు పోవాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఆ ప్రకారంగా పనిచేస్తూ ఉన్నాం. అయితే దీంట్లో స్పష్టంగా ఒకటి ఉంది, మేము రాష్ట్ర ప్రభుత్వంగా మేము ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ మాకు అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయి. మేము కోర్టులను తప్పుపడతలేం, కానీ దీనికి ఏకైక పరిష్కారం ఇప్పుడు మా పార్టీ నాయకులు అంటున్నది అదే, బీసీ సంఘాల నాయకులు అంటున్నది అదే, ప్రజలు అంటున్నది అదే, మేధావులు అంటున్నది అదే. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అసెంబ్లీలో చేయాల్సిందో అవన్నీ కూడా చేసి గవర్నర్ దగ్గరికి పంపించింది. వారు దాన్ని సంతకం చేసి కేంద్రానికి పంపించాలి. అల్టిమేట్గా పార్లమెంట్లో ఇది పాస్ చేసి నైన్త్ షెడ్యూల్లో పెడితే తప్ప ఎటువంటి అడ్డంకులు లేకుండా మనకు B C reservations forty two percent రాదు. తెలంగాణ బిల్లు ఎట్లయితే మనం అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించినామో, పార్లమెంటులో ఆ బిల్లును పాస్ చేసినాక రాష్ట్రం ఏర్పాటు సాకారం అయిందో, అదే పద్ధతులలో ఈ బీసీ రిజర్వేషన్ కూడా అదే పద్ధతిలో ఎటువంటి అడ్డంకులు లేకుండా అయ్యే ఆస్కారం ఉంది. మిగతా అన్ని ప్రయత్నాలు కూడా మేము చేసి చూసినాం, ఆర్డినెన్స్ తెచ్చినాం, బిల్లును పెట్టినాం, రకరకాల మార్గాల ద్వారా చేద్దామని చెప్పి ప్రయత్నం చేసినాం. చివరికి అసెంబ్లీలో బిల్లును పాస్ చేసి గవర్నర్ దగ్గరికి పంపించినాం. నాలుగు నెలల సమయం ఉంది గవర్నర్ దగ్గర. ఆ సమయం తర్వాత వారు మరి ప్రెసిడెంట్కి పంపిస్తారా, మళ్ళీ తిరిగి ఇక్కడ పంపిస్తారా, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ చిత్తశుద్ధి ఏంది అనేది ఖచ్చితంగా రాబోయే రెండు మూడు నెలల్లో తేలిపోతుంది. మేము మాత్రం మా పోరాటం కానీ మా ప్రయత్నం కానీ బీసీ రిజర్వేషన్ కోసం ఆపేది లేదు. ఒకవేళ కోర్టులలో మాకు వ్యతిరేకంగా వచ్చినా దానిపై అప్పీల్ పోతాం. ఖచ్చితంగా మా మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. మా రాహుల్ గాంధీ గారు దీంతో కమిట్మెంట్ అయి ఉన్నారు. భారత్ జోడో యాత్ర సందర్భంగా వారికి ఉన్న అనుభవం, చట్టసభల్లోకి చాలా బీసీ కులాలు పోలేదు, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో వాళ్ళు వెనకబడి ఉన్నారు. కాబట్టి మనకు వాళ్ళకు న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది అని నమ్మే వ్యక్తి రాహుల్ గాంధీ గారు, నమ్మే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా అది అయ్యే వరకు మా ప్రయత్నం మేము చేస్తాం. రేపు బంద్కు కూడా సంపూర్ణమైన సహకారం అందిస్తాం. నేను మా బీజేపీ మిత్రులను కూడా కోరుతా ఉన్నా, ఈ ప్రజల్లో ఉన్న ఈ కోరికను మీ కేంద్ర ప్రభుత్వంలో మీ మోడీ గారి దగ్గరికి, అమిత్ షా గారి దగ్గరికి, మిగతా పెద్ద దగ్గరికి తీసుకెళ్ళండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ప్రజానీకం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటుంది. మా కోరికను చట్టం ద్వారా అమలు చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ తీసుకోవాలని చెప్పి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ప్రతిపక్షాలు ఒక్క నిమిషం ఆగండి.
రాహుల్ గాంధీ, కేటీఆర్, హరీష్ రావు ఏమంటున్నారంటే
ప్రతిపక్షాలు చట్టబద్ధత తర్వాతనే ఎన్నికలు వెళ్ళాలని అంటున్నాయి, దానిపైన మీకు కామెంట్.
ఇప్పుడు దాంట్లో మా క్యాబినెట్ ఇరవై మూడో తారీఖు కూర్చోబోతా ఉంది. ఉన్న పరిస్థితులను బట్టి ఏం చేయాలి, ఏం నిర్ణయం తీసుకోవాలని చెప్పి పార్టీ తరఫున వాళ్ళు ప్రభుత్వం తరఫున నిర్ణయం తీసుకుంటారు. పార్టీ కూడా పంతొమ్మిదో తారీఖు రోజు పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ కూడా జరుగుతూ ఉంది. అక్కడ అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటారు.
Thank you.
KTR Harish Rao ఏమంటున్నారంటే బయట కాంగ్రెస్ పార్టీ చేసుకుని రాహుల్ గాంధీ పార్లమెంటులో ఎందుకు ప్రస్తావన చేస్తలేరు, స్తంభింపజేస్తలేరు, ఇతర అంశాలపైన స్తంభింపజేస్తున్నారని చెప్పి కేటీఆర్, హరీష్ రావు అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ పైన ఆరోపణ.
ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ సమావేశాల్లో ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు విద్యా ఉపాధి రంగాల్లో, లోకల్ బాడీస్లో రిజర్వేషన్ చేయాలన్న అంశాన్ని ఖచ్చితంగా ప్రస్తావన చేస్తాం. పోయినసారి ప్రస్తావన చేయట్లేదు అనేది ఉత్తి విషయమే. అప్పుడు మేము పెట్టినాం, కానీ వాళ్ళు టేకప్ చేయలేదు. ఎందుకు అంటే అప్పుడు ఆపరేషన్ సింధూరు, మిగతా వేరే విషయాలు వచ్చినాయి. వాళ్ళకు వాళ్ళకు రూలింగ్ పార్టీ కోరుకుంటే వస్తుంది. రూలింగ్ పార్టీకి వేరే అంశాల మీద వాళ్ళ ప్రాధాన్యత ఉంది కాబట్టి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన తీర్మానాలు ఏవిటిని కూడా స్పీకర్ పరిగణలోకి తీసుకోలేదు. కానీ ఇప్పుడు ఇది ఒక ప్రధానమైన అంశం కాబట్టి ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ సమావేశాల్లో మా ఈ B C forty two percent reservation గురించి చర్చ జరుగుతుంది, జరగాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అయితే ఈ లోపల నేను బీసీ సంఘాలు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ ఎవరైతే రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్నారో, రిజర్వేషన్ కావాలని కోరుకుంటున్నారో వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ పైన ఒత్తిడి పెంచాలని చెప్పి నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎట్లయితే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వ్యతిరేకంగా ఉన్న అన్ని పార్టీలను ఒత్తిడి పెంచి న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా వాళ్ళ మీద ఒత్తిడి పెంచి ఒక ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళను ఒప్పించుకున్నామో, అదే రీతిన దీన్ని కూడా ఇప్పుడు కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీని ఒప్పించి పార్లమెంట్లో ప్రవేశపెట్టేందుకు ఒక ప్రజా ఉద్యమం ద్వారా ఒత్తిడి పెంచాలని, దానికి అందరం కూడా కలిసి పోరాటం చేయాలని కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన ఇది. దాన్ని అమలు చేయాల్సిందిగా నేను అందరినీ కోరుతా ఉన్నా.